ఫ్రెండ్స్, మునీర్ సెల్ పాయింట్ ఎలక్ట్రానిక్స్లో చూడండి, బంపర్ ఆఫర్లు, ఆఫర్లు కాదు బంపర్ ఆఫర్లు అండి. ఈ గిఫ్ట్లు చూడండి, ఇవన్నీ మీకోసమే. మొత్తం ఇక్కడ కనిపిస్తున్న గిఫ్ట్లు మొత్తము మన కస్టమర్ల దగ్గర అండి. ఓన్లీ మన కస్టమర్లకు. మన దగ్గర కొనే ప్రతి మొబైల్, ఏది శాంసంగ్ కానీ, ఒప్పో కానీ, వివో కానీ, రియల్మీ, ఐక్యూ ఏదైనా తీసుకోండి, సెలెక్టెడ్ మోడల్స్కు ఈ గిఫ్ట్లు చూడండి. మూడు గిఫ్ట్లు అండి, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, మొత్తం మూడు గిఫ్ట్లు ఇస్తున్నాము. దాంతోపాటు మళ్ళీ లక్కీ డ్రా కూపన్, లక్కీ డ్రాలో గెలుపొందే పది మందికి పది గిఫ్ట్లు అండి. మునీర్ సెల్ పాయింట్లోనే కాదండి, మళ్ళీ ఎలక్ట్రానిక్స్లో కూడా టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, దాంతోపాటు వాటర్ ప్యూరిఫైయర్ ఏదైనా తీసుకోండి. మన దగ్గర కొనే ప్రతి ఐటమ్కి ఈ మూడు గిఫ్ట్లు అండి. చూస్తున్నారు కదా, ఈ మూడు గిఫ్ట్లు మీకోసమే. మన దగ్గర కొనే కస్టమర్లకు ఈ మూడు గిఫ్ట్లు ఇస్తూ దాంతోపాటు ఫ్రీగా లక్కీ డ్రా కూపన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అందులో పది మంది పది మంది కస్టమర్లకు బంపర్ ఆఫర్ గిఫ్ట్లు కూడా ఫ్రీగా గెలుపొందే అవకాశం కలదండి. రండి ఫ్రెండ్స్, మునీర్ సెల్ పాయింట్ ఎలక్ట్రానిక్స్లో భారీ ఆఫర్లు మీకోసమే.